హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే నేను kazikayalu చేసి చూపించానండి. kobari kazikaylu పాతకాలంలో చేసేవాళ్ళండి అమ్మమ్మలు వాళ్ళు. చూసారా అంత క్రిస్పీగా ఉన్నాయి చూసారా? మీరు కూడా చేసుకోండి. వాళ్ళ ఇంట్లో సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదండి, అందుకని చేసి చూపించాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు కొబ్బరి కజ్జికాయలకైతే పిండి అయితే రెడీ చేసుకుందాం అండి. చూడండి, మైదా ఇది. మైదాని జల్లెడ పట్టి పట్టుకోవాలండి. చూసారా, ఒక కప్పు తీసుకుంటున్నాను నేను. ఇది ఐస్ క్రీమ్ బౌల్ అండి. ఒక కప్పు తీసుకుంటున్నాను. గ్రాముల లెక్క అయితే రెండు వందల గ్రాములు ఉంటుందండి. దీన్ని బాగా తీసుకొని ఇప్పుడు దీంట్లో చూడండి, ఒక స్పూన్ ఉంటుందండి మైదా పిండి, చే బియ్య పిండి అండి, సారీ బియ్య పిండి ఇది. మైదాలో కొంచెం బియ్య పిండి వేసుకోండి, ఒక స్పూన్ మోని సరిపోతుంది. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో చూడండి, ఉప్పు కొంచెం ఒక హా ఒక పావు స్పూన్ అనుకోండి సరిపోతుంది. ఈ మూడు బాగా మిక్స్ చేసుకుందాం. ఉప్పు బాగా కలవాలి కదండి, అందుకని ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇదిగో చూడండి, దీంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. ఎందుకంటే ఈ నెయ్యేనండి మీకు టేస్ట్ బాగా వస్తాయి kazikayalu అనేది, సరిపోతాయి. దీనికి రెండు స్పూన్లు సరిపోద్దండి. ఇప్పుడు ఈ నెయ్యిని ఈ పిండికి బాగా పట్టించాలండి మనం. ఇట్లాగా చూడండి, ఇట్లాగా పట్టిస్తేనే చాలా క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయండి kazikayalu అనేది. చూడండి, ఇలాగా మనం ఈ నెయ్యి అంతా దీనికి బాగా పట్టుకునేలాగా చేసుకోవాలండి. మీకు నేను చూపిస్తాను ఎలా అనేది. ఇట్లా కలుపుకున్నాక ఇట్లా పట్టుకుంటే ముద్ద రావాలండి. ఇంకా రాలేదు కాబట్టి ఇంకో స్పూన్ వేసుకుందామండి మనం. మీకు అదే గుర్తు, చాలలేదనుకుంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మాలిష్ చేసుకుందాం. మనం పిండి ఎంత మాలిష్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి kazikayalu అనేది. ఇలా బాగా ప్రతి పిండికి మనం కలుపుకోవాలండి బాగా. ఇదండి చూడండి, ఇప్పుడు ఎట్టొచ్చిందో ఇలాగ రావాలి. ఇలాగ వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అయినట్టేనండి. ఇంకా మనము kazikayalu బాగా వస్తాయి, అదే మీకు గుర్తు. చూడండి, మళ్ళీ చేసి చూపిస్తున్నాను. అలాగా ఇప్పుడు మనం తగినన్ని నీళ్లు పోసుకుంటూ, ఎక్కువ పోసుకోకండి ఒకేసారి, ఎందుకంటే లూజ్ అయిపోతుంది మళ్ళీ కష్టము. అందుకని చూసుకుంటూ మనం ఇలా వేసుకోవాలండి.
చూసుకుంటూ కొద్ది కొద్దిగా చూడండి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మనం గట్టిగా కలుపుకోకూడదు, లూజ్గా కలుపుకోకూడదు, కొంచెం మీడియంగా. అదిగో చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా అనేది ఇట్లాగా చూసారా, ఇలా స్మూత్గా సాఫ్ట్గా ఉండాలండి. మనం ఎంత మాలిష్ చేసుకుంటే అంత బాగా వస్తాయి kazikayalu అనేది. ఇప్పుడైతే నేను కలిపేసుకున్నానండి. పక్కన పెట్టుకుందాం మనం, మూత వేసేసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే కొబ్బరి తురుముకుందాం అండి, చూపిస్తాను. చూడండి పిండి అయితే పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే చూడండి ఒకటి నా చెప్ప తీసుకున్నాను నేను, కొబ్బరి అయితే తురుముకుందాం అండి. ఇప్పుడు మీ దగ్గర ఇలాంటిది ఉన్నా లేకపోతే స్టీల్ కూడా ఉంటాయి కదండి, అవి ఉన్నా ఏ ఉన్నా మీకు అనుకూలంగా ఏవి ఉంటాయో వాటిని తీసుకోండి. జాగ్రత్తగా తురమండి, చెయ్యి అనేది జాగ్రత్త. ఈ అమ్మమ్మలు మా అమ్మమ్మ అలాగా చేసేవాళ్ళండి అప్పట్లో. అసలు చక్కెర వేసి కజ్జికాయ చేస్తే అంత టేస్ట్గా ఉండేదండి. ఇప్పుడు రకరకాల కజ్జికాయలు వచ్చాయి చేసుకోవడానికి, కానీ దీని టేస్ట్ దీనికేనండి. దీని టేస్ట్ ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకంటే మన అమ్మమ్మలు ఎంత ఆప్యాయంగా చేసి పెట్టుంటారండి మనకి, వాళ్ళ ప్రేమ అన్నీ కలిపి, అందుకని అంత టేస్ట్ వచ్చి ఉంటాయి. చూడండి చూసారు కదా, ఇలాగా తురుముకోవాలండి. ఇప్పుడు మొత్తం మీకు తురిమి చూపిస్తానండి. అండి ఇప్పుడైతే మనం మొత్తం తురిమేసుకున్నాం కదండి. చూసారా ఎలా వచ్చిందో కొబ్బరి అనేది. చూడండి ఇలా మనం తరుముకునేటప్పుడు ఇట్లా వస్తాయండి. అవన్నీ కూడా వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటాయి. అవేం మనం తీసేయనక్కర్లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మిక్సీలో యాలక్కాయలు పొడి చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి చూడండి, వేసేసి చాలండి సరిపోతుంది. చక్కెర మీరు తీపి ఎంత తింటారో దాన్ని బట్టి నేను చూడండి హాఫ్ కప్పు తీసుకున్నాను, పిండి తీసుకున్నాను, దానికి హాఫ్ కప్పు అండి. చూడండి ఇట్లా కలుపుకోవాలండి బాగా. చూసారా, మన యాలక్కాయల పొడి, చక్కెర, కొబ్బరి అంతా బాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి మనం వేసిన చక్కెర కరెక్ట్గా సరిపోయిందండి. చూసారా, మనకి తీపి బాగుంటేనే కజ్జికాయ తినేదానికి బాగుంటుందండి. మీ టేస్ట్ని బట్టి మీరు ఏమైనా లైట్గా తింటే లైట్గా వేసుకోండి. చూడండి ఇప్పుడైతే ఇది మిక్స్ చేసుకున్నానండి. ఒక పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే నేను బాండ్లు పెట్టుకున్నానండి, ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. మనం kazikayalu రెడీ చేసుకునే లోపల ఆయిల్ అయితే కుక్ కాగుతుంది కదండి, అందుకని అవుతుందండి. ఆయిల్ కాగనిద్దాం మనం. ఈ లోపల మనం అవి ప్రిపరేషన్ చేసుకుందామండి kazikayalu. అయితే మనం పక్కన పెట్టాను చూడండి, పిండి బాగా నానింది కదండి, చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. చెప్పాను కదా మనకి ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగుంటాయని kazikayalu అనేది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్నవి చేసుకుందామండి. ఇదిగో ఇలాగుంటా అంతే చూడండి, ఇలాగా అన్నీ ఒక సైజులో చేసుకున్నాను. మీ ఇష్టం, మీకు రాకపోతే ఒక సైజు కాకపోయినా మీ సైజుని బట్టి మీరు తీసుకోండి. చూడండి అన్నీ ఇలానే చేసుకుందాం. మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలాగ అన్నీ పూర్తయినాయి కదండి. ఇప్పుడైతే మనం ఇట్లా పక్కన పెట్టుకున్నాము. ఇదిగోండి నేను దీని మీద చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది, చపాతీ కర్ర ఉన్న టైల్స్ ముక్క కూడా ఉందండి నాకు అక్కడ, దాని మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీంట్లో చూపిస్తున్నాను. ఇదిగోండి బాగా అట్లా అనుకొని ఇట్లా మనకు కావాల్సింది చూసుకొని అంత మనకి ఎంత పడుతుంది అట్లా ఇలాగా ఎంత స్మూత్గా ఉందో చూడండి పిండి అనేది. ఇలాగే ఉండాలండి, అతుక్కోకుండా మనం పిండి ఏమన్నా పడితే చూసుకొని వేసుకుంటూ మనకి ఎంత సైజు చిన్నది కావాలా పెద్దది కావాలా మనం ముద్దను బట్టి మనం చేసుకోవాలండి. కజ్జికాయకు అనేది పలసంగానే చేసుకోవాలి, లావుగా ఉండకూడదండి. చూడండి సరిపోతుంది ఇప్పుడు మనకి ఇది. చూసారా? అయితే మనం స్టఫింగ్ అనేది చూడండి మన ఇష్టం, మనకి ఎంత తినేదాన్ని బట్టి అంత పెట్టుకోవచ్చండి. నేనైతే త్రీ స్పూన్స్ పెట్టాను. ఇప్పుడు దీనికి ఏం వాటర్ గిటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా పెట్టేసుకొని చూడండి, నేను అట్టు చెప్తాను. ఇలా అనుకోవాలండి, ముందు ఇట్లా అనుకొని నేనైతే చేత్తోనే చేస్తానండి, అందుకే మీకు చూపిస్తున్నాను. అందుకో ఇలా అనుకొని ఇప్పుడు ఇక్కడ ఇలా అల్లుకుంటూ వచ్చేయాలండి. ఇట్లా గట్టిగా ప్రెస్ చేయాలండి, మళ్ళీ ఆయిల్ వేసిన తర్వాత ఊడిపోద్ది, అందుకని ఇలా ప్రెస్ చేసుకోండి.
చూడండి నేను ఎలా ప్రెస్ చేస్తున్నానో కనిపిస్తుందా మీకు? అట్లా గట్టిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ లాస్ట్లో ఇట్లా వేసుకోండి, అంతే. కజ్జికాయ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి అన్నీ ఇలాగే చేసి పక్కన పెట్టుకుందాం. ఇది నేను చేశానండి, మీకేమైనా కష్టం అనిపిస్తే ఇంకొకలా చేసి చూపిస్తాను ఈజీగా, మీరు అలా చేసుకోండి. ముందు బాగా రౌండ్ చేసుకొని ఇలాగే కొంచెం పిండి వేసుకుంటూ అలాగే చేసుకున్నారు కదండి. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకొని సేమ్ అంతేనండి ఇందాకట్లాగే వేసుకొని ఇప్పుడు మనం ఇలా వేసేసుకొని సేమ్ ఇందాకట్లాగే ఇలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు చూడండి, ఇందాకటిది మీకు ఏమన్నా కష్టం అనిపిస్తే ఇది ఈజీగా చేసుకోవడానికి చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇలాంటి ఫోక్ ఫోర్క్ స్పూన్లు మీ ఇళ్ళల్లో ఉంటాయి కదండి, ఎవరి ఇళ్ళల్లో అయినా ఈజీగా ఇవి ఇలా పెట్టేసి ఇలా ప్రెస్ చేసేయండి. ఇదిగోండి ఈజీగా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది, డిజైన్గా కూడా ఉంటుందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇవి. మనకు ఆయిల్ వేసాక ఏం పగలవండి, గట్టిగా ప్రెస్ చేసుకోండి. ఇదిగోండి చూసారు కదండి, ఇదిగోండి ఇలా మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఇలాగ అన్నీ చేసి చూపిస్తానండి మీకు. చూడండి అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడైతే మనం ఆయిల్ కాగిందో లేదో చూసుకుందాం అండి. కొంచెం కాగిందండి, కొద్దిగా కాగనిస్తాం. ఇప్పుడు వేసేసుకుందాం అండి. చూడండి చిన్నగా కొట్టకొట్టి చూడండి చూపి ఉందండి, ఇలా చిన్నగా కొట్టకొట్టి తీసి వేసుకుందాం అండి. ఎక్కువ వేసుకోవద్దండి, పట్ననే వేసుకోండి. ఇలా అనుకుంటా ఉండండి. ఇట్లా అనుకుంటా ఉంటే మనకి kazikayalu అనేది బాగా పొంగుతాయి. చూడండి చూసారు కదా ఎలా ఉన్నాయో, బాగా మనకి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. ఇవైతే నెయ్యి వేసాం కాబట్టి మంచి వాసన వస్తున్నాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి మనం నెయ్యి వేసిన దానివల్ల. పండగ అందులో మనకి సంక్రాంతి దగ్గరకు వస్తుంది కదండి. మనకి సంక్రాంతి అంటేనే గుర్తొచ్చేది kazikayalu, అరిసెలు, మురుకులు ఇవే కదండి. వాటిల్లో ఇదొకటి. రెండు సైడ్లు ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఎక్కువ మాడనీయద్దండి, మనకి బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మీడియంలో పెట్టుకోండి మంట అయితే. చూసారు కదండి ఎలా వచ్చాయి కలర్ అనేది. ఇప్పుడు తీసేసుకున్నామండి. ఆయిల్ అంతా వంగిన తర్వాత వేసేసుకోవాలండి. చూసారా ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తున్నాయండి, ఎంత బాగున్నాయి చూసారా. ఇప్పుడు ఇంకో వాయి కూడా వేసుకుందాం అండి. చూడండి, మనం ఇంకో వాయి కూడా వేసేసుకున్నాము. నేను ఇవి పెట్టాను కదండి, చూసారు కదా మీరు, పగలకుండా వచ్చాయి. మీకు ఈజీగా కావాలంటే అలా స్పూన్తో చేసుకోండి, ఏం పగలవండి. గట్టిగా ప్రెస్ చేశారంటే పగలవు, బాగా వస్తాయి. ఇవి మనం చల్లారినాక ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకున్నామంటే గాలిపోని డబ్బాలో మనకి వన్ వీక్ టెన్ డేస్ ఈజీగా ఉంటాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మనం నెయ్యి వేసాం కాబట్టి మెత్తగైతే ఉండవండి. రుచికి రుచి, టేస్ట్కి టేస్టీ. ఇలాగే అన్నీ కాల్చుకున్నాక చూపిస్తానండి మీకు.
చూడండి, అన్నీ ఇలాగే కాల్చుకున్నానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయో చూసారా? చూడండి ఎలా ఉన్నాయి, చూడండి క్రిస్పీగా ఎలా ఉన్నాయో చూసారా? కొబ్బరి లోపల చక్కెర ఎలా ఉంటాయండి చూసారు కదా. క్వాలిటీ.
ఇంతేనండి. మీకు నచ్చితే లైక్ చేయండి.